వారు ఏదన్నప్పటికీ కూడా విని విడిచిపెట్టేయాలి కానీ విని వాటిని అనుసరించకూడదు. దేవుడు అంటున్నాడు కదా, మొదటగా మీరు లోకాన్ని జయించినట్లయితే మీరు నా సన్నిధికి రావాలంటే మొదటగా లోకాన్ని జయించాలన్నారు. లోకాన్ని జయించడం అంటే లోకంలో ఉన్న ఆశలను జయించాలి. లోక ఆశలకు బానిసలు అవ్వకుండా ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థ హృదయంతో ఆయన సన్నిధిలో మనం నిలబడతామో దేవుడు మన పట్ల ఎంతో ప్రేమ చూపి మనకు ఏవైతే అక్కరగా ఉన్నాయో అన్నిటినీ కూడా మనకి సమీపంగా తీసుకొచ్చే దేవుడే. ఎందుకంటే కనుక మనము ఏది పొందుకోలేము, ఇంతటితో మన జీవితం అయిపోయింది అనుకున్న సమయంలో మనకి ఆశ కలిగించి మన బ్రతుకు మీద ఆశ కలిగించేది దేవుడే. మనము ఒకానొక సమయంలో మనం అనుకోవచ్చు, మనకి ఏది దొరకదు, మనము ఏది చేయలేకపోతున్నాం కదా, ఇంతే మనం నశించిపోతాం. మనము లోకంలో ఉన్నట్టయితే కనుక లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగానే బ్రతుకుతున్నారు, దేవుని నమ్ముకుని మనము ఎలా ఉన్నాము అని మనం అనుకోవచ్చు. దేవుని నమ్ముకున్న వారికి శ్రమలు ఎందుకు వస్తాయంటే దేవుడు మొదట మనల్ని శోధించాకే మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఆ శోధనలు నీవు జయించగలిగితేనే ఆశీర్వాదాలు పొందుకుంటావు. దేవుడు.